నమస్తే, STVD news కి స్వాగతం. ప్రపంచ కప్ క్రికెట్ ఫైనల్ పోటీలో భారత్ మహిళా జట్టు విజయం సాధించడం ఖాయం. సత్యవేడు నియోజకవర్గ టీడీపీ కార్యక్రమాల సమన్వయకర్త శంకర్ రెడ్డి. బాంబే క్రికెట్ స్టేడియంలో భారత్, సౌత్ ఆఫ్రికా మధ్య ప్రారంభమైన ప్రపంచ కప్ క్రికెట్ ఫైనల్ పోటీల్లో భారత్ మహిళా జట్టు విజయం సాధించడం ఖాయమని సత్యవేడు నియోజకవర్గ టీడీపీ కార్యక్రమాల సమన్వయకర్త శంకర్ రెడ్డి స్పష్టం చేశారు. ఆదివారం సత్యవేడు ఎన్టీఆర్ ఇండోర్ స్టేడియంలో ఆయన భారీ స్క్రీన్ను ఏర్పాటు చేయించి మహిళా ప్రపంచ కప్ ఫైనల్ పోటీల క్రీడాభిమానులు తిలకించేలా చొరవ చూపడంతో పాటు ప్రారంభ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా నియోజకవర్గ టీడీపీ కార్యక్రమాల సమన్వయకర్త శంకర్ రెడ్డి మాట్లాడుతూ పురుషులతో పాటు మహిళలు కూడా క్రీడా రంగంలో రాణించాలన్నారు. ఇందులో భాగంగానే మహిళా క్రీడాకారుల్లో క్రీడా స్ఫూర్తిని నింపాలన్న ఉద్దేశంతో మహిళా ప్రపంచ కప్ ఫైనల్ పోటీల ప్రత్యక్ష ప్రసారాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ నేపథ్యంలో భారత మహిళా క్రికెట్ క్రీడా జట్టు ఫైనల్ పోటీ దశకు చేరుకుని దక్షిణాఫ్రికాతో తలపడిందన్నారు. భారత మహిళా క్రికెట్ జట్టు ఫైనల్ పోటీలో ప్రపంచ కప్ సాధిస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అంతకు మునుపు టీడీపీ కార్యక్రమాల సమన్వయకర్త శంకర్రెడ్డి స్థానిక టీడీపీ నేతలతో కలిసి బాలనాగాలమ్మ అమ్మవారిని దర్శించుకుని భారత మహిళా క్రికెట్ జట్టు విజయం సాధించడానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
You bowled Marcus Stoinis into attack.
చూస్తున్నాం. మరి ఉమెన్స్ టీమ్ ఇలా ఫైనల్స్ వరకు వస్తే అందరూ కూడా చాలా హ్యాపీగా
Players ఉంటాయి.
Will bat freely and able to set decent total on the board.
How does this pitch compare to that Australia pitch?
Yeah, I mean, this one is looking little sticky because of the rain and overhead conditions, but I mean, outside is dew will be there.
Thank you. So news from the toss is that South Africa have won it. They have it all.
I think we're just really excited for the opportunity to be here. Very special playing in front of a crowd like this. So yeah, hope we enjoy every moment.
With that performance against England and the fact that you've beaten India already in this tournament.
Yeah, look, we're taking the positives into this game.
Good start ఇది. And Surya Kumar Yadav కూడా నెంబర్గా వేశారు.
మరి ఇవ్వడం, సౌత్ ఆఫ్రికా 11 కూడా అక్కడ ఎటువంటి చేంజెస్ చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇంగ్లాండ్ ని ఓడించారు.
స్టార్ట్ பண்ற இது.